హలో గైజ్, మేము charminar వెళ్ళాము. ఎక్కువ అంటే హైదరాబాద్లో ఎక్కువ charminar కి వెళ్ళలేదు, ఒక 2-3 టైమ్స్ వెళ్ళాను. So one of my favourite place. ఇక్కడ చాలా కవర్ చేయొచ్చు, బ్యాంగిల్స్ కానీ ఏదైనా సరే ఇక్కడ షాపింగ్ బాగా చేసుకోవచ్చు కదా. సో అందులో మేమైతే ఎండలో వెళ్ళాం కదా, చాలా సఫికేటింగ్గా అనిపించింది నాకైతే. నేను అసలు తిరగలేకపోయా ఫస్ట్ అయితే. అక్కడ ఎంటర్ అయిపోగానే బాగా హీట్ అనిపించింది. సో తర్వాత తర్వాత షాపింగ్ చేయగా చేయగా అసలు అదేమీ తెలియలేదన్నమాట. అక్కడ వర్క్ శారీస్ కానీ హెవీ డ్రెస్ మెటీరియల్స్ చాలా బాగుంటాయి. సో మేమైతే ఒక శారీ తీసుకున్నాము. ఇంకోటి కూడా తీసుకుందాం అనుకున్నాం, కానీ వాళ్ళు బార్గెనింగ్ అయితే అస్సలు ఒప్పుకోలేదు. సో బ్యాంగిల్స్ అయితే ఇక్కడ చాలా బాగుంటాయి. సో హెవీగా ఉంటాయి కదా. సో ఇయర్ రింగ్స్ కానీ క్లిప్స్ కానీ అవి రీజనబుల్గానే ఉంటాయి. నేనైతే ఇయర్ రింగ్స్ తీసుకున్నాను డైలీ వేర్కి. వెస్ట్రన్ వేర్ కూడా ఉంటాయి కదా, అవి కూడా ఒక 2-3 పేర్స్ తీసుకున్నాను. ఇవి పార్టీ వేర్ దాని మీద కదా, సో ఇవి ఎందుకులే, ఇంట్లో కూడా ఉన్నాయి నా దగ్గర చాలా ఉన్నాయి. సో అందుకని చెప్పి తీసుకోలేదు. నెక్స్ట్ వచ్చేసి వర్క్ శారీస్ చూద్దామని చెప్పి వెళ్ళాను. ఈ కలర్ అయితే నాకు బాగా నచ్చింది, బట్ గ్రీన్ కలర్ తీసుకున్నాము. One of my favourite colour అనమాట అది. సో బ్యాంగిల్ షాప్కి ఇంకో షాప్కి వెళ్ళాము, జస్ట్ ఒక వీడియో తీసుకుందామని చెప్పి. చాలా బాగున్నాయి అసలు, మొత్తం హెవీగా ఉన్నాయి అసలు. మ్యారేజెస్కి అయితే సూపర్ ఉంటాయి. మీరు కూడా వెళ్ళి షాపింగ్ చేయండి. సో ఈవినింగ్ వెళ్తే చాలా బాగుంటుంది. ఈవినింగ్ ఎక్కువ టైం స్పెండ్ చేయొచ్చు ఇక్కడ షాపింగ్. సో ఎక్కువ పేషెన్స్ ఉండాలన్నమాట, నాలాంటి వాళ్ళకి అది తక్కువ. సో బట్ ఎనీహో నేను అంత బట్టలకి పెట్టను, కానీ ఎక్కువ బ్యాంగిల్స్ ఇలాంటివి స్పెండ్ చేస్తాను అంతే. ఇంకా వీడియోలో లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.